1980లో కన్యాకుమారి జిల్లాని కన్నీమేరీ ల్యాండ్గా ప్రకటించాలని చెప్పి ఉద్యమం చేశారు. అప్పుడు కన్యాకుమారి జిల్లాలో చాలా తీవ్రమైన ఉద్యమం జరిగింది. మొత్తం భారతదేశాన్ని అది ఒక ఊపు ఊపింది. అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉంది. స్వయంగా ఇందిరాగాంధీ వచ్చింది. 1980-81లో రెండు సంఘటనలు జరిగాయి. ఇందిరాగాంధీ కేవలం దానికోసమే రాలా. మీనాక్షిపురాన్ని రాత్రికి రాత్రి పెట్రో అరబ్ డాలర్స్, అప్పుడు వాడే పదం పెట్రో అరబ్ డాలర్ అనేది అప్పుడు వాడుతున్నటువంటి ఒక పదం. ఆ డాలర్లు ఖర్చు పెట్టి రాత్రికి రాత్రి మీనాక్షిపురాన్ని రహమ్మత్ నగర మార్చేశారు. అక్కడేమో క్రైస్తవుల యొక్క ఆధిక్యత, ఇక్కడేమో ముస్లింల ఆధిక్యత. తమిళనాడు ఏమవుతున్నది, ఇక్కడ ఈ విధమైనటువంటి ఒక పరిస్థితి వస్తున్నదంటే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నేరుగా తమిళనాడు పర్యటనకు వచ్చింది. ఆ తర్వాత మరలా రహమత్ నగర్ మీనాక్షిపురం అయింది. కన్నీమేరీ ల్యాండ్ ఉద్యమం ఆగిపోయింది. ఆ తర్వాతనే వివేకానంద ఆశ్రమం, వివేకానంద కేంద్రం కాదు ఆశ్రమం, వాళ్ళు 1000 గ్రామాల్లో బాల సంస్కార కేంద్రాలు ప్రారంభం చేశారు. ఆ బాల సంస్కార కేంద్రాలు ప్రారంభించిన 30 సంవత్సరాలకి కన్యాకుమారిలో బీజేపీ ఎంపీ గెలిచాడు.